Hi friends, welcome to Chittoor the boys channel. ఈరోజు వేట ఈసుర్లు వేట. మీకు కనపడుతుంది కదా, అదే ఇసుర్లు అంటారు. ఇది భూమి కింద నుంచి వస్తాయి, భూమి నుంచి పిగలుతాయి అంటారు కొంతమంది. చూసారా ఎన్ని ఉన్నాయి ఈసుర్లు ఇక్కడ. ఇవి తింటారు చాలా మంది. ఈ ఈసుర్లన్నీ పట్టుకొని ఒకసారి వేడి చేయాలి ప్యాన్లో. ఆ ఈసుర్లకున్న రెక్కలు, దాని కాళ్ళని ఊడిపోతాయి. ఊడిపోయాక ఇలాగైతే ఎండలో పెట్టుకోవాలి. ఒక 4-5 గంటలు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఎండలో పెట్టుకున్నాక ఈ చాట్లో తీసుకొని దానికి ఉన్న కాళ్ళు రెక్కలని తీసేసి చెరుక్కోవాలి ఈ చాట్లో అయితే. మళ్ళీ వేడి చేసుకుంటే ఈసుర్లు అయితే తయారైపోతుంది. నైట్ మస్తుగానే దొరికాయి, దగ్గర దగ్గర 5-6 కిలోలు అయితే దొరికినాయి, గుండాకి దొరికినాయి మాకు. దీన్నే ఈసుర్లు అంటారు. చాలా హెల్దీ ఫుడ్ అంటారు చాలా మంది. చాలా హై ప్రోటీన్ ఉంటుంది దీంట్లో, చాలా మంది ఇష్టపడి తింటారు. ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ సీజన్ దొరికింది మనకి. దగ్గర 4-5 కిలోస్ దొరికింది. చాలా సూపర్ గా ఉంటాయండి ఇది.
ఇవి కూడా నేచురల్ గా దొరికే ఈసలు అన్నమాట. సంవత్సరానికి ఒకసారి మాత్రమే దొరుకుతుంది.
నైట్ పట్టినాము.
నైట్ పట్టింది ఇది. మా బావమరిది చాలా కష్టపడి పట్టాడు అనమాట దీన్ని.
చూడండి,
దాదాపు ఒక 4-5 కేజీలు ఉంటది. ఇంకా అంతే, ఇదే లాస్ట్ అన్నమాట ఇది సంవత్సరం.
Chittoor the boys ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈసుర్ని మీరు ఎప్పుడైనా తినుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి.